నమస్తే, welcome to our channel. మాజీ మంత్రులైనటువంటి పేర్ని నాని, విడదల రజని సింగయ్య మృతి కేసులో ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. మరి ఈ కేసుతో మాకు సంబంధం లేదు, తదుపరి చర్యలు తీసుకోవద్దు అంటూ కోర్టును ఆశ్రయించారు. మరి ఈ విధంగా కోర్టును ఆశ్రయించడాన్ని ఏ విధంగా చూడాలి, విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
విడదల రజని అదేవిధంగా పేర్ని నాని పైన సింగయ్య మృతి కేసులో వాళ్ళని కూడా నిందితులుగా చేర్చారు మేడం. మరి అసలు ఈ కేసుతో మాకు సంబంధం లేదు, కక్షపూరితంగా మా పైన కేసు పెట్టారు, తదుపరి చర్యలు ఏం తీసుకోవద్దు అంటూ హైకోర్టును ఆశ్రయించడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు వాళ్ళకి నిజంగానే ఈ కేసుతో సంబంధం లేదా, ఏమంటారు?
ఇక్కడ సింగయ్య అనే వ్యక్తి అసలు చనిపోవటానికి కారణం ఎవరు? ఆ కార్యక్రమానికి వాళ్ళు ఎవరో ఒక బెట్టింగ్ కట్టే వ్యక్తి, మరి అతనికి స్థాహతకు మించి బెట్టింగులు చేసి ఇష్టానుసారంగా డబ్బులు మరి అవి కట్టలేని పరిస్థితికి వచ్చేటప్పుడు, అంటే అతను ఏ పార్టీకి అయితే బెట్టింగ్ కట్టాడో దాని మీద ఆ పార్టీ ఓడిపోయింది. మరి ఆ పార్టీ అంత భారీ స్థాయిలో భారీ విజయవంతంగా గెలిచిద్దని ప్రచారం చేసుకుంది ఎవరు? Jaganmohan Reddy. Why not 175 అని ఆయన. మరి ఇంకొకరు ఎవరో దానికి పోలింగ్కి సంబంధించి స్ట్రైక్ రేటింగ్ ఇచ్చేవాళ్ళు కూడా ఇష్టానుసారంగా వాళ్ళు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇదిగో ఎగ్జిట్ పోల్ ఇంత, ఎగ్జిట్ పోల్ ఇంత, మేము దాని మీద చాలా రీసెర్చ్ చేశాము, ఇన్ని విధాలుగా మేము దాని గురించి ఎంక్వైరీ చేశాము, ఖచ్చితంగా ysrcp పార్టీ గెలిచి తీరిద్దని చెప్పేసి కొంతమంది ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళ ద్వారా అతను ప్రభావితుడయ్యి, ఏంటంటే ఇప్పుడు మనం చూసాం గతంలో బెట్టింగ్ యాప్స్కి ఏ విధంగా ప్రమోట్ చేశారని, ఇది కూడా అంతే జరిగింది. అతను నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీయడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. వాళ్ళకి ఎగ్జిట్ పోల్స్ ఎవరైతే ఆ పార్టీ తరపున రికమెండ్ చేశారో మరి అవన్నీ చూసి అతను అపోహకు గురయ్యి పార్టీ మీద పిచ్చి అభిమానంతో నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి మరి ఎప్పుడో 14 నెలల క్రితం చనిపోతే ఈ రోజున విగ్రహ ఆవిష్కరణ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏదైతే ఉందో, మరి అతనికి పర్మిషన్కి ఎంతమంది ఉండాలి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఇచ్చింది. మరి దేని ప్రకారం వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ క్రాస్ చేసి ఇష్టానుసారంగా 3 వెహికల్స్ మాత్రమే ఇచ్చారు. వెళ్ళండి, మీ కార్యకర్త సంబంధించిన అక్కడ కార్యక్రమాలు చేసుకోండి, వెళ్ళొద్దని ఏం చెప్పలేదు కదా, మీరు అసలు రావద్దని చెప్పలేదు కదా, మీరు రావటానికి వీల్లేదని చెప్పేసి మీరు 2019లో చేశారే హౌస్ అరెస్ట్లో, అలా ఏం జరగలేదు కదా. మీకు అక్కడ స్వేచ్ఛనిచ్చి ఎవరిని ఎవరు కూడా ఇక్కడ మనం కట్టుదిట్టం చేయటానికి ఎవరికి కూడా అధికారం లేదు, వాళ్ళకు ఉన్న దాంట్లోనే మీరు లిమిట్స్లో వెళ్ళండి అని చెప్పేసి చక్కగా ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఈ రోజున మీకు అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించి పోలీసుల బందోబస్తు ఇస్తే మీరు చేసిందేంటి? ఇష్టానుసారంగా ఆ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఏ విధంగా పోలీసుల మీద దౌర్జన్యం చేసి అక్కడ ఉన్న బ్యారిగేట్స్ అని లాగేశాడు. మరి ఈ రోజున అంబటి రాంబాబు, విడదల రజని, మరి పేర్ని నాని మరి పేర్ని నాని, విడదల రజని ఇద్దరూ కూడా supreme court కు వెళ్ళి మాకు సంబంధం లేదు అంటే ఏమనుకోవాలి? దేంతో సంబంధం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధం లేదా, ysrcp పార్టీతో సంబంధం లేదా, మరి కార్యకర్తలతో సంబంధం లేదా, అసలు ఆ కార్యక్రమంతోనే మీకు సంబంధం లేదంటున్నారా? మరి దేనితో సంబంధం లేకపోతే మీరు ఆ కార్యక్రమానికి ఎందుకు హాజరయ్యారు? హాజరయిన తర్వాత అక్కడ జరిగిన పరిణామాలకి మీకు సంబంధం లేదంటే ఎలా కుదురుతుంది? ఈ రోజున నిర్దాక్షిణంగా ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు అంటే అసలు ఎంత ఘోరంగా ఆ మనిషి మీద కారు ఎక్కించి తొక్కిచ్చింది క్లియర్గా కనిపిస్తూ ఉంటే వీళ్ళందరూ ఎవరైతే ఈ రోజున ysrcp నాయకులు మరి రోజాతో సహా మాట్లాడుతున్న మాటలు ఏ అయిన ఒకరు అంటే ఏ విధంగా చూడాలి వీళ్ళ మాటల్ని? అసలు జగన్మోహన్ రెడ్డి కారే కాదని ఇంకొకరు, అసలు జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అని అంబటి రాంబాబు లాంటి వాళ్ళు. మరి ఈ విధంగా అక్కడ లిమిట్స్ క్రాస్ చేసి ఏదైతే ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టిందో వాటన్నింటినీ మీరు ఉల్లంఘించి ఇష్టానుసారంగా అక్కడ వీళ్ళు క్రమశిక్షణ ఉల్లంఘన చేశారు, రూల్స్ అన్ని క్రాస్ చేశారు. కాబట్టే అందరూ కూడా ఈ రోజున మీరందరూ శిక్షకు అర్హులు. అక్కడ ఏం జరిగింది ఈ రోజున? ఎంతమంది ఈ రోజున ఆ సింగయ్య అనే వ్యక్తి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి 10 లక్షలు గుట్టు చప్పుడు కాకుండా అంబటి రాంబాబు చేతికి ఇచ్చి ఎందుకు పంపించాడు? తప్పు తెలిసింది కదా, కాకపోతే వీడియో బయటకు వచ్చింది కాబట్టి ఈ రోజున బహిర్గతమైంది, అందరికీ తెలిసింది ఎవరు ఏంటి అనేది. అంత అసలు ఎంత దారుణం, ఆ కారు అతని మీద ఎక్కుతున్నా కూడా కనీసం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండి ముసలోడే కదా పోనీ అనుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? మా బాబాయినే నాకు లెక్కలేదు ఆఫ్టర్ ఆల్ అనుకున్నాడా? ఏ ఉద్దేశంతో ఆ మనిషిని ఈడ్చి ఆ చెట్ల మధ్య పడేసి, నిజంగా ఫస్ట్ డే వన్లో అందరం కూడా చూసింది ఏంటంటే చెట్ల మధ్య అతను ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ రక్తంలో రక్తసిక్తమై ఉన్న బాడీతో ఉన్నాడు.
ఇక్కడ ఇంకొకటి మేడం, ఇప్పుడు సేమ్ పేర్ని నాని, విడదల రజనీ గారు ఏదైతే ప్రస్తావిస్తున్నారో దాన్నే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణలో సంధ్యా థియేటర్ వద్ద ఏదైతే పుష్ప సినిమా గురించి తొక్కిసలాట జరిగి ఒక వ్యక్తి చనిపోవడం జరిగిందో, మరి ఆ కేసులో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. మరి దాంతో అల్లు అర్జున్ గారికి సంబంధం ఉండకపోకూడదు కదా వీళ్ళు చెప్పినట్లు. అంటే వీళ్ళే ర్యాలీలో పాల్గొని వీళ్ళు సంబంధం లేదు మాకు, తదుపరి చర్యలు తీసుకోవద్దు అనడాన్ని ఏ విధంగా చూడాలి?
అక్కడ దాకా ఎందుకమ్మా, ఇప్పుడు లాస్ట్ టైం నారా చంద్రబాబు నాయుడు గారు అంగళ దాడి జరిగింది, మరి బాబు గారి మీద ఏం కేసు పెట్టారు వాళ్ళు? Attempt to murder. ఆయన ఎవరిని చేయబోయాడు అటెంప్ట్ టు మర్డర్? అసలు అక్కడ దాడి జరిగింది ఎవరి మీద? బాధితుల మీద వీళ్ళు కేసు పెట్టారు ఆ రోజున. మరి ఈ రోజున ఏం చేయాలి? ఎవరికి ఏ కేసు పెట్టాలి ఎవరి మీద? ఇంకా ప్రాణమే పోయింది కదా నిర్దాక్షిణంగా. ఒకరు కాదు, ఇంకొక వ్యక్తినేమో గట్టిగా గుండెల మీద నెట్టడం వల్ల ఫోర్స్ వల్ల హార్ట్ బీటు అతనికి శ్వాస అందక చనిపోయాడని ఒకరు, మరి ఇంకొకరేమో అతనికి ఎమర్జెన్సీ అయ్యి మరి బ్రెయిన్ స్ట్రోక్ వస్తే మరి అతను వెంటనే హాస్పిటల్ అవసరం ఉంది, ఎమర్జెన్సీ ఉందని చెప్పేసి ఇతని కాన్వాయ్లో అతను ఇరుక్కుపోయి చనిపోయింది ఒకరు. మరి ఈ రోజున చూస్తే సాక్షాత్తు నీ కారు కిందే పడి నలిగి నుజ్జు నుజ్జు అయిపోయాడు ఆ మనిషి.
ఎంత దారుణం, ఎంత కిరాతకం, అసలు మానవత్వం అనేది ఎవరికైనా ఉందా? ఈ రోజున విడదల రజనీ, పేర్ని నాని ఏం చెప్దామనుకుంటున్నారు న్యాయస్థానానికి? ఈ విషయంలో న్యాయస్థానం చాలా ఉన్నతంగా ఆలోచించిద్దని ఇప్పుడు విచారణ జరగబోతుంది కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించి ప్రజల వైపే న్యాయం ఉండిద్దని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన కార్యక్రమం ఏంటి, అక్కడ తలపెట్టిన పనులేంటి, వీళ్ళు చేసిన వీరంగం ఏంటి, ఇష్టానుసారంగా ఆ రపరప నరుగుతామని ప్లకార్డ్స్ ఏంటి, ఒకటా రెండా? రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ ఏంటి సత్తెనపల్లి నుంచే స్టార్ట్ అయిద్ది అన్నాడు, అదేనా? ఒక ప్లకార్డు పట్టుకున్నాడు ఒక అతను, రాజారెడ్డి రాజ్యాంగం సత్తెనపల్లి నుంచే మొదలవుతుంది అని. అంటే ఇదేనా మీరు చెప్పింది? ఇదేనా రాజారెడ్డి రాజ్యాంగం? ఈ విధంగా మనుషుల్ని చంపుకుంటూ పోవటమా? బ్రిటిష్ వాడి కాళ్ళకాడ కుక్కలా పనిచేసిన రాజారెడ్డి గురించి వీళ్ళు ఇంత గొప్పగా చెప్పుకుంటుంటే అతను ఏమైనా స్వాతంత్రం కోసం పోరాడా? ఇష్టానుసారంగా వాళ్ళకి రకరకాల బీఫ్ అని అదని ఇదని ఇష్టానుసారంగా సప్లై చేసేవాడు రాజారెడ్డి. మరి ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున అట్లాంటి వాళ్ళకి అంటే ఈ రోజున అంబేద్కర్ పరువు తీసిన ysrcp పార్టీ కార్యకర్తలు. మరి రాజ్యాంగ రచయిత ఎవరు? మరి ఆ రాజ్యాంగానికి ఒక గౌరవం, ఒక హుందాతనం మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటూ మన చట్టానికి, న్యాయానికి, మనకున్న కట్టుబాట్లు అన్నిటికి కూడా రాజ్యాంగబద్ధంగా మనం నడుచుకుంటాం అనేది ఉండిద్ది దేనికైనా సరే. మరి అవన్నీ వదిలిపెట్టేసి ఈ రోజున రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏ విధంగా చూడాలి వీళ్ళని? ఇట్లాంటి దుర్మార్గులు ఇంత నీచంగా ఆలోచిస్తూ మరి ప్రజల పట్ల ఏమాత్రం కూడా గౌరవం అనేది లేకుండా, ప్రజల ప్రాణాల పట్ల ఏమాత్రం కొంచెం అంటే కొంచెం కూడా జాలి, దయ, కరుణ అనేవి లేకుండా మరి ఈ రోజున ఎవరైతే పేర్ని నాని, మరి అదేవిధంగా విడదల రజని, వీళ్ళు ఏ విధంగా మాకు సంబంధం లేదంటారో, మరి ఎవరితో ఎవరికి సంబంధం లేదో వాళ్ళు క్లియర్గా ఒకసారి చెప్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధం లేదా, ysrcp పార్టీతో సంబంధం లేదా, వాళ్ళ నాయకులతో వాళ్ళ కార్యకర్తలతో సంబంధం లేదా, అసలు వాళ్ళు పెట్టిన ఏదైతే విగ్రహావిష్కరణ ప్రోగ్రాం ఉందో ఆ ప్రోగ్రాంతోనే సంబంధం లేదా, అంటే చనిపోయిన వ్యక్తికి వీళ్ళకి సంబంధం లేదా, అతను చంపటానికి కారణం మేం కాదని వీళ్ళు నిరూపించుకోగలుగుతారా సంబంధం లేదని? మరి ఇన్ని విధాలుగా ఇన్ని క్వశ్చన్స్ వాళ్ళు ఎదురుగా ఉన్నప్పుడు ఆన్సర్ చేసే ధైర్యం ఉండాలి, తట్టుకోగలిగే ధైర్యం ఉండాలి. ఈ రోజున ఒక మనిషి ప్రాణం విలువ వెలకట్టలేనిది, అది వాళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రమే అది తెలుస్తుంది. ఎందుకంటే పోగొట్టుకుంది వాళ్ళ కుటుంబ సభ్యులు కాబట్టి. ఇట్లాంటి వ్యక్తుల్ని క్షమించకూడదు, రెండోసారి ఇట్లాంటి పనులు చేయకుండా వాళ్ళకి కఠినమైన శిక్ష అమలు చేయాలని చెప్పేసి ఈ రోజున ప్రజానీకం అంతా కోరుకుంటుంది.
మరి మొత్తానికి పేర్ని నాని, విడదల రజని ఈ కేసుతో మాకు సంబంధం లేదు అంటూ వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నా, విచారణ చేపట్టిన తర్వాత హైకోర్టు ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో తెలుస్తుందని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే అమ్మ.